Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు ఒక డిఫరెంట్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. టేస్టీ అండ్ హెల్దీ కూడా. అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి ఈ స్వీట్ అని. సో ఆలస్యం చేయకుండా ఆ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్ వరకు గ్రౌండ్నట్స్ని తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ డ్రై రోస్ట్ తీసుకున్నానండి. అలాగే మరొక హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పుని తీసుకుంటున్నాను. ఇందులోకి 2 ఇలాచీని కూడా వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. పూర్తిగా ఫైన్ పౌడర్లా కాకోకుండా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్వీట్ తినేటప్పుడు పళ్ళకు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పౌడర్లా కాకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నానండి. ఒక కప్పు బెల్లంకి హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలి. పాకు రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం మెల్ట్ అయితే చాలు. బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, బెల్లం అనేది ఇలా పూర్తిగా మెల్ట్ అవ్వాలి. ఇలా బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత మరొక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి అనేది మెల్ట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు సుజీ రవ్వ తీసుకుంటున్నానండి. బొంబాయి రవ్వ అంటారు కదా, ఒక కప్పు వరకు సుజీ రవ్వను వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అవ్వకోకుండా లో ఫ్లేమ్లో ఈ రవ్వను మొత్తం వేయించుకోవాలి. ఒక 5 to 6 minutes పాటు ఈ రవ్వను వేయించుకోవాలండి లో ఫ్లేమ్లోనే. రవ్వ వేయించుకున్న తర్వాత చూసిన చూడండి, రవ్వ అనేది ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పుని, గ్రైండ్నట్స్ని, ఆ పౌడర్ని వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఒక 2 మినిట్స్ పాటు అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు కొబ్బరి వేస్తున్నానండి. పచ్చి కొబ్బరి అయినా పర్లేదు, ఎండు కొబ్బరి అయినా పర్లేదు. పచ్చి కొబ్బరి తీసుకున్న వాళ్ళైతే మీరు ఫస్ట్లోనే ఈ కొబ్బరిని వేయించుకొని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరిని తీసుకుంటున్నాను. ఈ కొబ్బరిని కూడా వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి కొబ్బరి వేశాక. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి జీడిపప్పుని, బాదం పప్పుని గ్రైండ్ చేసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ని మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఇక్కడ జీడిపప్పుని, బాదం పప్పుని వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను ఫైన్ పౌడర్ లాగా. ఇలా గ్రైండ్ చేసుకొని పౌడర్ వేసుకున్న తర్వాత ఇందులోకి పూర్తిగా చల్లార్చుకున్నాం కదా బెల్లం వాటర్ని, వాటిని ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ని మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే.
ఇలా అంతా బాగా మిక్స్ చేస్తూ ఉంటే మనం వేసిన రవ్వను, డ్రై ఫ్రూట్స్, పుట్నాల పప్పు పౌడర్ ఉంటుంది కదా, అవన్నీ ఈ బెల్లం వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుందండి. లో ఫ్లేమ్లోనే ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా లో ఫ్లేమ్లోనే మిక్స్ చేస్తూ ఉంటే బెల్లం వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకోయింది. ఇలా కొంచెం ప్యాన్కి సపరేట్ అవ్వాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక రెక్టాంగులర్ బాక్స్లోకి తీసేసుకోవచ్చు, లేకపోతే ఒక ప్లేట్కి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక్కడ నేను రెక్టాంగులర్ బాక్స్కి ఆల్రెడీ గీ అప్లై చేసి పెట్టుకున్నానండి, వాటిని వేసేసుకుంటున్నాను. ఇలా బాక్స్లోకి వేసుకున్న తర్వాత ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం వీటిని డిమోల్డ్ చేసుకుందాం. ఒక ప్లేట్ని తీసుకొని ఇలా డిమోల్డ్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చూసారు కదండి, ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. బెల్లంతో చేసాం కదా, హెల్త్ కూడా చాలా మంచిది. చూసారు కదండి, ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్ని వీటిని అన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు మనం వీటిని బ్రేక్ చేసి చూపిస్తున్నాం చూడండి. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.